ఓం శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వతి నమః, శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి, శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఓం అసాధ్య సాధక స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపా సింధు మత్కార్యం సాధేన ప్రభు. ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. మే నెల మాస ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, ద్వాదశ రాసుల యొక్క గోచార రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి తెలుసుకుందాం. అలాగే ఉద్యోగపరంగా ఏ విధంగా ఉంటుంది, తర్వాత వివాహపరంగా ఏ విధంగా ఉంటుంది, ఆర్థిక పరంగా ఏ విధంగా ఉంటుంది, కుటుంబ పరంగా ఏ విధంగా ఉంటుంది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి అంటే అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదంలో జన్మించిన వారికి, భరణి నక్షత్రం 1 2 3 4 పాదంలో జన్మించిన వారికి, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారికి, మీ పేర్లో మొదటి అక్షరం చూ చే చోలా అనే అక్షరాలు కలవారికి, లీ లు లేలో అనే అక్షరములు గలవారికి, ఆ అనే అక్షరములు గలవారికి ఈ మేషరాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. అయితే ద్వాదశ రాశుల్లో ఈ మేషరాశి వారికి గ్రహస్థితి ఏ విధంగా ఉందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. లగ్నంలో రవి సంచరిస్తున్నాడు, ద్వితీయ స్థానంలో గురువు సంచరిస్తున్నాడు, చతుర్థ స్థానంలో కుజుడు సంచరిస్తున్నాడు, షష్టమ స్థానంలో కేతువు సంచరిస్తున్నాడు, వ్యయ స్థానంలో బుధుడు, శుక్రుడు, రవి, రాహువులు సంచరిస్తున్నారు. మే నెల మాస ఫలితాలు వృషభ రాశి వారికి. ద్వాదశ రాశుల యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉంది, దానిలో వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంది. కృతికా నక్షత్రం 2 3 4 పాదంలో జన్మించిన వారికి, రోహిణి నక్షత్రం 1 2 3 4 పాదంలో జన్మించిన వారికి, మృగశిర నక్షత్రం 1 2 పాదంలో జన్మించిన వారికి, మీ పేరులో మొదటి అక్షరం ఈ ఉ ఏ ఓ వా వే ఉ వే ఓ అనే అక్షరంలో మీ పేరులో మొదటిగా కలవారికి ఈ వృషభ రాశి యొక్క ఫలితాలన్నీ కూడా మీకు వర్తిస్తాయి. ఈ వృషభ రాశికి గ్రహస్థితి ఏ విధంగా ఉంది గోచార రీత్యా మనం తెలుసుకున్నాం. లగ్నంలో గురువు ఉన్నాడు, తృతీయ స్థానంలో కుజుడున్నాడు, పంచమ స్థానంలో కేతు ఉన్నాడు, లాభస్థానంలో బుధుడున్నాడు, శుక్రుడు, శని, రాహు కూడా వీరు ఉన్నారు. వ్యయ స్థానంలో రవి సంచరిస్తున్నాడు. లాభస్థానంలో బుధుడు, శుక్రుడు, శని, రాహు సంచరిస్తున్నారు. అది రిపీట్. లాభస్థానంలో బుధుడు, శుక్రుడు, శని, రాహు సంచరిస్తున్నారు. వ్యయ స్థానంలో రవి సంచరిస్తున్నాడు. అలాగే ఈ వృషభ రాశి వారికి ఈ నెలంతా కూడా, ఈ మాసం అంతా కూడా అనుకూలంగా ఉంది.
ప్రతి పనిని మీ తెలివితేటలతోటి త్వరగా పూర్తి చేసుకోగలుగుతారు. మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. మీరు పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. అలాగే మీ యొక్క నీతి నిజాయితీ వల్ల మీకు చాలామంది సహకరించడం కూడా జరుగుతుంది. మీ ప్రతిభకు తగిన గుర్తింపు కూడా లభిస్తుంది. అయితే జనం వల్ల నరదృష్టి కూడా ఎక్కువగా ఉండేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. శ్రమకు తగిన ఫలితం కనిపిస్తుంది. అలాగే అన్ని పనులు కూడా సమర్థవంతంగా, శక్తివంతంగా పూర్తి చేయడం జరుగుతుంది. మీ యొక్క సమస్యలన్నీ కుటుంబంతో కలిసి చర్చించుకొని వాటి ఒక పరిష్కార మార్గం ఏర్పరచుకోగలుగుతారు. అంటే ఒక కుటుంబంతో కలిసి అందరు కలిసి ఒక నిర్ణయానికి వచ్చి వాటికి పరిష్కార మార్గం ఏర్పరచుకోగలుగుతారు. మీ మనసులోని భావాలు ప్రేమికులకు తెలియపరచుకుంటారు. అలాగే మంచి మాటతో అందరినీ ఆకర్షింపబడగలుగుతారు. ధైర్యంతో ముందుకు సాగలుగుతారు. మీ యొక్క టాలెంట్ నిరూపించుకోవటం కొంచెం ఆఫీస్లో వారు, బిజినెస్లో వారు మీకు మంచి పరీక్షలు వచ్చినప్పటికీ మీ యొక్క టాలెంట్ని నిరూపించుకోగలుగుతారు. అంటే కొన్ని క్రిటికల్ ప్రాబ్లమ్స్ను కూడా మీరు సాల్వ్ చేసుకోగలుగుతారు. మీ యొక్క ప్రతిభని నిరూపించుకోగలుగుతారు. భూములు కొనుగోలు చేస్తారు. ఆగిపోయినటువంటి ఇళ్ల నిర్మాణాన్ని పూర్తి చేయగలుగుతారు. అన్ని విధాలుగా మీకు ఈ నెలంతా కూడా కలిసి వచ్చేటువంటి మాసం. నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్న వారు తప్పకుండా నూతన ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. సంతానం లేని వారు సంతానం కోసం ప్రయత్నం చేస్తే తప్పకుండా సంతానం యోగం కలిగేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే విదేశాల్లో ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి తప్పకుండా ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ప్రమోషన్లు వస్తాయి. బదిలీలు కూడా ఏర్పడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఆర్థిక పరంగా బాగా ఎదగగలుగుతారు ఈ మాసంలో. ఎందులో పెట్టుబడి పెట్టినా మంచి లాభాలు పొందేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఆస్తులు కొనుగోలు చేస్తారు. గతంలో ఆగిపోయినటువంటి మీ గవర్నమెంట్లో ఉన్న బిల్లులన్నీ కూడా మీకు సరి అయిన సమయానికి అందుబాటు అయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. అనుకున్న పనులన్నీ అనుకున్న సమయానికి పూర్తి చేయడం జరుగుతుంది. పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తి చేయగలుగుతారు. ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుందండి మీకు అదృష్టం వల్ల. ప్రేమికులు ఒకటవుతారు. ఆ విడిపోయినటువంటి భార్యాభర్తలు కూడా ఇప్పుడు కలుసుకునేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కొత్త పెట్టుబడులు పెడతారు, మంచి లాభాలు పొందుతారు, మంచి మంచి వ్యాపారస్తులతో కలిసి నడుస్తారు. ఇంటికి సంబంధించినటువంటి ఎలక్ట్రానిక్ వస్తువులు, విలువైన వస్తువులన్నీ కూడా కొనుగోలు చేసేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. వాహనాలు కొనుగోలు చేస్తారు. ఆరోగ్యం పట్ల కొంత జాగ్రత్త వహించడం చాలా మంచిది. ప్రేమికులు వివాహ ప్రయత్నం చేస్తే తప్పకుండా మీకు ఫలితం లభిస్తుంది.
రాజకీయ నాయకులకు మంచి ఉన్నత పదవులు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అనుకున్న లక్ష్యాన్ని ముందుకి సాధించగలుగుతారు. అలాగే ఫ్యాక్టరీలోను గవర్నమెంట్లో పర్మిషన్ కోసం ప్రయత్నం చేస్తే ఫ్యాక్టరీల పర్మిషన్స్ అన్ని కూడా మీకు దొరికేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కుటుంబంలో అందరూ కూడా విందు వినోదాల్లో పాల్పంచుకుంటారు. కుటుంబంలో అందరూ కలిసి తీర్థయాత్రలు చేసేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. విద్యార్థులకు చాలా బాగుంటుంది. సంతానపరంగా చాలా బాగుంది. రెండో సంతానం కోసం కూడా ప్రయత్నం చేసేవారికి తప్పకుండా రెండో సంతానం కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. వీరు ఇంకా అద్భుతమైన ఫలితాలు రావాలంటే దత్తాత్రేయ స్వామిని పూజ చేసుకోండి. అలాగే దుర్గామాతను పూజ చేయండి. ఆంజనేయ స్వామి చాలీసా పారాయణం చేసుకోండి. బీద సాధనకు కొంత మీకు తోచిన విధంగా సహాయం, వస్త్రదానం కానీ అన్నదానం కానీ చేసుకోండి. ఇంకా ఇంకా మంచి ఫలితాలు రావాలంటే మా దగ్గర ఉన్నటువంటి నవగ్రహాలకు సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి. అవి రాసుకోవడం వల్ల త్వర మంచి ఫలితాలు మీకు వచ్చేటువంటి సూచనలు. రకరకాల ఆయిల్స్ అన్నీ మా దగ్గర మీకు లభిస్తాయి. పిల్లలకి కాన్సన్ట్రేషన్ ఆయిల్స్ కానీ, జాబ్ ఆయిల్స్ కానీ, బిజినెస్ ఆయిల్ కానీ, అన్ని రకాలైన ఆయిల్స్ మీకు లభిస్తాయి. మీరు నన్ను సంప్రదించండి, తప్పకుండా మీకు మంచి ఫలితాలు వచ్చే సూచనలు. సర్వే జనా సుఖినో భవంతు. నక్షత్రం 1 2 3 4 పాదంలో జన్మించిన వారు, పూర్వభద్ర నక్షత్రం 1 2 3 పాదంలో జన్మించిన వారికి మీ పేరులో గు, గే, గో, సా, సీ, సు, సే, సోడా అనే అక్షరములు గల వారికి ఈ కుంభరాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. ఈ కుంభరాశి వారికి గ్రహస్థితి ఏ విధంగా ఉంది గోచారరీత్యా ముందుగా తెలుసుకుందాం. ద్వితీయ స్థానంలో శని, రాహువు, శుక్రుడు, బుధుడు సంచరిస్తున్నారు. అలాగే తృతీయ స్థానంలో రవి సంచరిస్తున్నాడు. చతుర్థ స్థానంలో గురువు సంచరిస్తున్నాడు. షష్టమ స్థానంలో కుజు సంచరిస్తున్నాడు. అష్టమ స్థానంలో కేతువు సంచరిస్తున్నాడు. అయితే ఈ నెలంతా కూడా ఈ కుంభరాశి వారికి చాలా బాగుంది. కుటుంబంతో పెద్దలతో కలిసి ఏ నిర్ణయాలైనా తీసుకోగలుగుతారు, విజయాన్ని పొందగలుగుతారు. వ్యాపారస్తులకు కొత్త కొత్త వ్యాపారాలు పెట్టుబడి పెడతారు, మంచి లాభాన్ని పొందగలుగుతారు. వ్యాపారంలో మంచి రిలేషన్షిప్ బాగుంటుంది. కష్టించిన దానికి మంచి ఫలితాలు లభిస్తాయి. అనేక రకాల నిర్ణయాలు తీసుకోవడం కూడా జరుగుతుంది. అప్పులు ఎప్పటి నుంచో ఉన్న అప్పులన్నీ కూడా త్వర త్వరగా తీర్చుకోగలుగుతారు. బ్యాంకు నుంచి మంచి రుణాలు కూడా మీకు ఏర్పడతాయి. సో మంచి శుభవార్తలు వింటారు. వివాహాది శుభకార్యాలలో పాలు పంచుకోగలుగుతారు. అలాగే ప్రేమించిన వ్యక్తులతో కలిసి ప్రయాణాలు చేయటం కూడా జరుగుతుంది. తీర్థయాత్రలు చేస్తారు. అలాగే కుటుంబంలో ఎప్పటి నుంచో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా ఒక కొలిక్కి వస్తాయి, పరిష్కరించుకోగలుగుతారు. శ్రమకు తగినటువంటి ఫలితాలు పొందగలుగుతారు. కుటుంబంలో ఖరీదైనటువంటి విలువైనటువంటి వస్తువులు కూడా కొనుగోలు చేస్తారు. బంగారము, ఎలక్ట్రానిక్ వస్తువులు, ఖరీదైన దుస్తులు.
అలాగే ఇంటిని కాస్మెటిక్స్ కావాల్సినటువంటి స్త్రీలకు కాస్మెటిక్స్, బంగారు నగలన్నీ కూడా కొనుక్కోగలుగుతారు. ఇంటిని మంచిగా అద్భుతంగా అందంగా డెకరేషన్ చేసుకోగలుగుతారు. ప్రేమికులు ఒకరికొకరు మంచి మాటలో మాట జార విడవకండి. ఒకరికొకరు విభేదాలు ఏర్పడతాయి. ఆచితూచి మాట్లాడుకోండి. ఆకస్మిక ఇబ్బందులు కూడా ఏర్పడేటువంటి సూచనలు కనిపిస్తాయి. విద్యార్థులకు కొంత కన్ఫ్యూజన్గా ఉంటారు. కన్ఫ్యూజన్తో పెద్దలతో సహకరించి ఆ కన్ఫ్యూజన్స్ పోగొట్టుకుని ఒక బాట మీద నడుచుకోండి. భార్యాభర్త మధ్య మంచి పుల్లలు పెట్టే వాళ్ళు ఉంటారు. కొంత వారిని దూరంగా ఉంచుకోండి, లేకపోతే విభేదాలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. అలాగే కుటుంబ సభ్యుల మధ్య కొంత గొడవలు కూడా ఏర్పడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్తగా చూసుకోండి. కళ్ళకి సంబంధించినటువంటి వ్యాధులు వచ్చేటువంటి సూచనలు చాలా జాగ్రత్తగా ఉండండి. రిజిస్ట్రేషన్ చేయించుకునేటప్పుడు 1-10 సార్లు ఆలోచించి విల్లాలు కానీ పొలాలు కానీ చేయించుకోండి. విదేశాల్లో ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే వారికి తప్పకుండా ఉద్యోగాలు వచ్చేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అమ్మాయిలు కాలేజీలో ఉన్నప్పుడు స్నేహితులతోటి చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. ఎవరితో స్నేహం చేయాలి, ఎవరితో స్నేహం చేయకూడదో చూసుకోండి. వ్యసన పరులకు రాత్రుల సమయాల్లో ప్రయాణం చేయవద్దు. ఖర్చులు ఎక్కువగా పెట్టవద్దు. ప్రమాదాలు కూడా పొంచి ఉన్నాయి, చాలా జాగ్రత్తగా ఉండండి. సంతానం కోసం ప్రయత్నం చేసేవారికి సంతానపరంగా చాలా బాగుంది. రెండో సంతానం కోసం ప్రయత్నం చేసేవారు తప్పకుండా రెండో సంతానం వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే రెండో వివాహం కోసం ప్రయత్నం చేసేవారు కూడా తప్పకుండా వివాహం అవుతుంది. అలాగే ఇంకా మీరు శివుడికి తైలాభిషేకం, శివుడికి రుద్రాభిషేకం చేయించుకోండి. అలాగే శనీశ్వరుడికి తైలాభిషేకం చేయించుకోండి. ఆంజనేయ స్వామి చాలీసా ప్రతిరోజు పారాయణం చేసుకోండి. ఇంకా మీరు అద్భుతమైన ఫలితాలు పొందాలనుకుంటే మా దగ్గర ఉన్నటువంటి నవగ్రహాల ఆయిల్స్ ఉన్నాయి, షట్చక్రాలకు సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి. మీ పిల్లలు కాన్సన్ట్రేషన్లో చదవలేకపోతున్నారు, కాన్సన్ట్రేషన్కి సంబంధించిన మంచి జ్ఞాపక శక్తికి సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి. Thyroid oils, sugar oils, body pain oils, Mahakala సర్పానికి సర్ప దోషానికి సంబంధించిన, పితృదోషాలకు సంబంధించిన రకరకాల ఆయిల్స్ అన్ని నా దగ్గర ఉన్నాయి. నన్ను సంప్రదించండి, అద్భుతమైనటువంటి ఫలితాలు పొందండి. సర్వే జనా సుఖినో భవంతు.